నమస్తే గురువుగారు.
ఆయుష్మతి.
గురువు గారు, రీసెంట్గా సమంత గారికి వివాహం జరిగింది. భూతశుద్ధి వివాహం చేసుకున్నారు. భూతశుద్ధి వివాహం గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తూ ఉన్నారు. పంచభూతాల్ని శుద్ధి చేసే వివాహం అని చెప్పేసి. అయితే ఇక్కడ ఈ వివాహం తర్వాత ఆవిడ జీవితం ఎలా ఉండబోతుంది? అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ వివాహం అనేది మూడంలో జరిగింది అని కూడా కొంతమంది చెప్తున్నారు. సో ఈ వివాహం నుంచైనా ఆవిడ కెరియర్ ఇంకా మారబోతుందా? ఇంకా బ్రైట్గా ఉండబోతుందా? సో ఏం జరగబోతుంది ఆవిడ జీవితంలో?
యాక్చువల్గా పాపం సెలబ్రిటీస్ గురించి నేను మాట్లాడడానికి చాలా ఇబ్బంది పడతాను, ఎందుకంటే వాళ్ళకు ఉండే వెదలు చాలా ఉంటాయి.
ఎస్.
అయినా వాళ్ళకి జరుగుతున్న దాన్ని శుతిమెత్తగా చెప్పడం మంచిదై వాళ్ళకి ఎట్లాంటివి చేసుకోవాలనేది చెప్తున్నాను. యాక్చువల్గా సమంత అన్న పేరు ఆమె జాతకం మనకెక్కడ నాకు పే పేరు తప్ప మనకి ఎక్కడ నా జాతకం అయితే నేను ఎక్కడ ఫాలో అవ్వలేదు. ఆమె ఫస్ట్ నాగచైతన్యం చేసుకుంది. యాక్చువల్గా నాగ చైతన్యని అందరూ కూడా నాగ చైతన్యనే అంటుంటారు, చైతు అంటారు కొంతమంది.
అవును, అవును, కొంతమంది చెయ్యి అంటారు.
ఆ పేరుకున్నటువంటిది, ఆ పేరులో ఆయన సమంత అన్నటువంటి అక్షరం ఏదైతే ఉందో అది రాహు నక్షత్రంలో ఉంది, కుంభరాశిలో. అండ్ నాగచైతన్య అన్న పేరు ఏదైతే ఉందో అది వృశ్చిక రాశిలో ఉంది, అంగారకుడి రాశిలో. సో అంగారకుడి రాశి ఏదైతే ఉందో ఆ రాశికి ఈ యొక్క శని రాశికి ఇద్దరు కూడా పరస్పర బద్ధ శత్రుత్వం ఉంది. కానీ శనికి రాహుకి మైత్రి ఉంది. ఈయన నాగచైతన్య అనురాధ నక్షత్రంలో పేరు అనురాధ నక్షత్రంలో ఉంది, దానికి అధిపతి శాటర్న్. సమంత అనేటువంటి పేరు శతభిష నక్షత్రంలో ఉంది, గోసాసీసు శతభిష నక్షత్రం, samantha ruth prabhu ఏదో సమ్మంటారు. కాబట్టి ఆవిడికి ఈయనకి శని రాహు కలయిక బాగుంది కాబట్టి వాళ్ళు వివాహం చేసుకోగలిగారు. కానీ ఆఫ్టర్ మ్యారేజ్ అనే దగ్గర వాళ్ళు తగిన జాగ్రత్తలు కనుక తీసుకొని ఉంటే డెఫినెట్గా ఇది నెవర్ బ్రేకప్, ఫెయిల్యూర్ అయ్యి ఉండదు.
ఓ
వీళ్ళు వీళ్ళు ఇప్పుడు ఎట్లా ఉంటారంటే ఫస్ట్ ఒక అట్రాక్షన్ కావచ్చు, లేదో బిలీఫ్, ఓవర్ బిలీఫ్ పెట్టుకోవడం కానీ మొదట శని రాహువులు అట్లా ప్రేరేపిస్తారు. శని పాపగ్రహమే, రాహు పాపగ్రహమే. సో ఇద్దరు కూడా ఈమెకి డైవోర్స్ అయ్యేటప్పుడు ఉన్న టైంని, ఈయనకి డైవోర్స్ అవుతున్న ఆ టైంని రెండు చూసినప్పుడు ఏలినాడిసిన ప్రభావాల్లో పెళ్ళిళ్ళు చేసుకోవడాలు, ఆమెకి శని దృష్టి సోకినప్పుడు చేసు ఇవన్నీ చాలా రకరకాల ఆస్ట్రాలజికల్ క్యాలిక్యులేషన్స్ చాలా ఉన్నాయి.
అయితే గురువు
అయితే నేను వీధిలోకి వచ్చి వీళ్ళు పెళ్లి చేసుకుంటున్నారు కాబట్టి వీళ్ళు విడిపోతారని నేను ఆ యొక్క అనవసరమైనటువంటి మాటలు చెప్పను. జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పచ్చు. నేను నాకు తెలిసిన సన్నిహితులకు మాత్రం కొంచెం నేను రెండు వేల పదిహేడులోనే నేను చెప్పడం జరిగింది. ఎవరికి మన అన్నపూర్ణ స్టూడియోలో నేను ఒక సినిమా షూటింగ్కి వెళ్ళాను. అప్పుడు అమల గారు వచ్చారు అక్కడికి. అమల గారు, అబ్బాయి, చిన్న అబ్బాయి అఖిల్ వాళ్ళు, మన సిరివె చనిపోయిన మన స్వర్గీయ సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు, అవసరాలు శ్రీనివాసు, మంచు లక్ష్మి, చాలా చాలా మంది వచ్చారు. ఆ సమయంలో అఖిల్ గారి అమల అమల గారితో మా చిన్న అబ్బాయి జాతకం చాలా బాగుంది అఖిల్ది, కాకపోతే కొన్ని కొన్ని మాడిఫికేషన్స్ చేయాల్సింది ఉంది, మీరు అది చేసుకుంటే శుభం కలుగుతుంది. At the same time Naga Chaitanya విషయంగా కొంచెం మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉన్నాయని చెప్పారు. వాళ్ళు అలాగనే అట్లా అన్నారు. నన్ను ఏమిటి మీరు ఎక్కడ ఏమిటని నన్ను ఏం అడగలేదు, నేను ఏం చెప్పను. ఇప్పుడు నాకు ఎట్లా ఉంటుందంటే మీరు ఎక్కడ స్వామి ఏంటి ఏం చెప్తున్నారు అని ఒక అడిగినప్పుడు మనం చెప్పచ్చు. కానీ దృష్టికి వచ్చినప్పుడు కంటి ముందు మనిషి ఉన్నప్పుడు చెప్పడం నాకున్న నైజం కాబట్టి ఆమెతో అన్నాను. అవి వినేసి గమ్ముగా అయిపోయారు. నా దగ్గర ఇప్పుడు కూడా విజువల్స్ ఉన్నాయి, నేను ఫొటోస్ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి దాన్ని. బట్ నాకు అవన్నీ నిరూపించుకోవాల్సిన అవసరం లేదు, చెప్పడం వరకే నా బాధ్యత అయిపోయింది. అదేదో మూవీ ఓపెనింగ్కి వెళ్ళాను నేను, అయిపోయింది. తర్వాత అది గడిచిపోయిన తర్వాత వాళ్ళు అట్లా విడిపోయారు. ఇప్పుడు ప్రజెంట్ ఏమిటంటే ఆమె ప్రస్తుతం చేసుకున్న తన పేరు రా అనేటువంటి అక్షరంతో ఏదో సమ్ రాజ్ ఏదో పేరు, రాజ్ నిర్ము నిడుమోరి ఆయన రాజ్ అనేటువంటి పేరుతోనే అందరికీ తెలిసింది.
రాజ్ నిడుమోరి, నిడుమోరి
ఇప్పుడు ఈ రాజ్ అనేటువంటి అక్షరం దేంట్లో ఉంది అంటే ఇది కుజుడి తారలో ఉంది. ఇది కుజుడి తారలో ఉంది. ఆయన రాజు నిడుమోరి అనేటువంటి ఆయన తులారాశిలో ఉన్నాడు. తులారాశికి ఇప్పుడు దీనిలాగా శత్రుత్వం లేదు. నాగ చైతన్య గారికి వృశ్చిక రాశి, ఆమె కుంభరాశికి ఉన్న శత్రుత్వం ఇక్కడ లేదు. ఇక్కడేమైంది, రాశ్యాధిపతి ఆయన పేరును బట్టి రాశ్యాధిపతి శుక్రుడైతే ఈమె రాశ్యాధిపతి శని. ఇందాకే మనం బాలయ్య గారు చెప్పుకున్న శని శుక్రుడు చాలా అద్భుతమైనటువంటి కలయిక అని చెప్పుకున్నాం. సో శని శుక్రుడు అద్భుతమైన కలయిక అన్నప్పుడు రాశ్యాధిపత్యం అయితే కూడా యోగమే ఉంది. కుంభరాశికి తులారాశికి మంచి యోగమే ఉంది. కానీ పేర్లు తిరిగి వచ్చేసరికి మళ్ళీ ఆ ఉద్రేకాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఆవిడకి నాకు తెలిసి ఆవిడకి జాతకంలో కుజదోషం ప్రస్ఫుటంగా లేదా శుక్రాంగార దోషం ఉండుండొచ్చు. ఆ కుజదోషానికి శుక్రదోషానికి ధర్మసింధు అనేటువంటి ఒక పుస్తకంలో స్పష్టంగా కన్యాజన్మలో గ్రహాదులచే సూచింపబడిన వైదవ్యమును తప్పించుటకు ఉపాయము చెప్పబడుచున్నది. అందు మూర్తిదానము కన్యక దేశకాలమును ఉచ్చరించి ఫలముగాని అందు సగముగాని అందు సగముగాని సువర్ణముచే చతుర్భుజములు పంచాయుధములు కలుగునట్లుగా విష్ణు ప్రతిమను నిర్మించి ఆచార్యుని గురించి అగ్నిత్తారంగా విధిపూర్వకంగా షోడశోపచార పూజ చేయాలి అని చెబుతూ దానికి తర్వాత ఒక మంత్రం చెప్తాడు. యన్మయా ప్రాంచిజ్ఞనుష జ్ఞాపతి సమాగమం విషోపశ విస్తారపతి నిర్దేశం అంటే దాని అర్థం చెప్తాను. పూర్వజన్మమందు పతి సమాగమము ద్వేషించి విముఖురాలిని అస్త్రములు శస్త్రములు మందులు మొదట వాడిచే పతిని చంపిన పాపమున ఈ జన్మమున సంభవించడి వైధవ్యాది దుఃఖములు రాకుండుటకును మిగిలి సౌభాగ్య వృద్ధి కొరకు ఈ ప్రతిమాదానము చేసి తినని అర్థం అని ఉంటుంది. అంటే ఈ జన్మలో ఆవిడ ఎవరికి హాని చేయలేదు. నిజంగా చెప్పాలంటే సమంత గారి క్యారెక్టర్ చాలా కైండ్లీ, చాలా దాన ధర్మాలు చేస్తుంటారు. బట్ ఈ విషయం ఆవిడకి తెలియదు పాపం. కర్మ అంటారు దీన్ని, బలీయమైన కర్మ ఫలం అనుభవిస్తుంది.
పూర్వజన్మ
ఇప్పుడు పతి చనిపోవాల్సిన అవసరం లేదు. పతిని వైధవ్యం అంటే భర్త చనిపోవడం ఒక్కటే కాదు, ఆ భర్తకి దూరం అవడం కూడా దోషమే. దానికే ఈ మూర్తి దానం. తదనంతరం వరుణ ప్రతిమను కూడా పెట్టి కుంభ వివాహం అని అదొకటి చెప్తారు. ఇది నెట్లో కొడితే కుంభ వివాహం అనేది బాగా పాపులర్. కానీ సశాస్త్రీయంగా ఎలా చేయాలి అనేది ఇంపార్టెంట్. అలా చేయలేకపోతే పెట్టిన ఖర్చు బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది. మళ్ళీ దాన్ని చేసే విధానంలో కాంప్రమైజ్ పడకూడదు. అలా చేస్తే డెఫినెట్గా ఆ ఫస్ట్ మ్యారేజ్ సక్సెస్ అయ్యి ఉండేది. ఇప్పుడు సెకండ్ మ్యారేజ్లో కూడా అదే కుజుడు అదే శుక్రుడు ఇబ్బందులు పెట్టే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి రాహుదోషం కూడా ఉండొచ్చు. ఆవిడ జాతకంలో కనుక ఇది చూసుకొని తప్పనిసరిగా ఈ పరిహారం చేస్తే, నేను కావాలంటే ఒక థౌజండ్ రూపీస్ బాండ్ పేపర్ మీద రాసిస్తాను, వాళ్ళ దాంపత్యం ఇంకా నెవర్ బ్రేకప్, చక్కగా పిల్లలతో మంచి లైఫ్ లీడ్ చేసే అవకాశాలు ఉంటాయి.
అయితే అప్పట్లో కొన్ని రెమెడీస్ పాటించుంటే వాళ్ళిద్దరు విడిపోయి ఉండేవారు కాదు.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయి ఉండేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు అది
కానీ ఆవిడ ఆ టైంలో రాహుకేతు పూజలు అవన్నీ చేపించుకున్నారు.
రాహుకేతువులకు చేసే ప్రయోజనం ఏంది అసలు? భార్యాభర్త వివాహంలో గురు శుక్ర కుజులు ప్రధాన పాత్ర వహిస్తారు జ్యోతిష్ శాస్త్ర ప్రకారం.
ఓకే. ఓకే. ఆ!
గురుడు సంతానం అయితే కుజుడు వచ్చేసి ఈ వైదవ్యాధి దుఃఖాలు విడిపోవడానికి స్పర్ధలకి కారణమైతే, శుక్రుడు వచ్చేసి అన్యోన్య దాంపత్యాన్ని బ్రేక్ చేయడం, అక్రమ సంబంధాలు లాంటివి ఏర్పడడానికి, ఇటు శుక్రకుజులు కలిస్తే అక్రమ సంబంధాలు లాంటివి కూడా వస్తాయి.
హ్మ్. హ్మ్. ఆ! మరి మీలాంటి జ్యోతిష్య పండితులు చాలా మంది కలత్ర స్థానంలో రాహు ఉంటే భార్యాభర్తల మధ్యన గొడవలు అవుతాయని చెప్తారు.
రాహు ఉన్నాడంటే రాహు రాహుకేతుకి స్వక్షేత్రాలు లేవు, గుర్తుపెట్టుకోండి.
ఓ హ్మ్.
వాళ్ళు ఎవరింట్లో ఉన్నారో ఆ ప్రభావాన్ని ఇస్తారనేది స్పష్టం.
ఓకే.
వాళ్ళు ఏ గ్రహాల చేత చూడబడితే ఇన్ఫ్లుయెన్స్డ్ అయితే ఆ ప్రభావాన్ని కూడా ఇస్తారనేది స్పష్టం. ఇది తెలియక చాలా మంది రాహుకు స్వక్షేత్రం ఇది, రాహుకు ఉచ్చి ఇది, ఏదేదో న్యూసెన్స్ అంతా మాట్లాడతారు.
<chuckles>
They don't know proper astrology.
Okay.
నైస్. సో ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఆవిడ జాతక పరంగా కూడా మీరు అన్నట్లుగా ఆరోగ్యపరంగా ఎలాంటి చిక్కులు
ఇంకొకటి ఇక్కడ మనం ఒక చిన్న క్లారిఫికేషన్ కూడా ఇవ్వాలి ప్రేక్షకులకి కూడా. మరి మీరు చెప్పిన పూజలు ఖరీదైనప్పుడు పేదవాళ్ళు ఏం చేయాలి, అది కూడా మనం ధర్మం చెప్పాలి కదా. వాళ్ళు దానికి దాంట్లో చెప్పిన విధానంగా కాత్యాయని వ్రతం దగ్గర నుంచి సౌమంగళ గౌరీ వ్రతం అనేది ఉదయ కుంకుమ నోముల దగ్గర నుంచి చాలా ఉన్నాయి. ఇప్పుడు సెలబ్రిటీగా ఉన్న ఆమె ప్రతిరోజు ఉదయ కుంకుమ నోమును వెళ్ళి ప్రతి ఒక్కరికి బొట్టు పెట్టిరా, ఉదయాన్నే ఒక ముత్తైదును చూసుకొని బొట్టు పెట్టి తాంబూలం ఐదు మందికి ఇచ్చిరా అంటే అది ఇది హైలీ ఇంపాసిబుల్.
అవును,
ఎవరిని ఎత్తుక్కొని రోజు ఐదు మంది ముత్తైదుని ఎత్తుక్కొని పోతుంది. ఒక సామాన్యులకి అది ఈజీ.
అవును,
పల్లెటూరులో ఉన్న వాళ్ళకి కానీ వాళ్ళకి డబ్బులు పెట్టుకోలేని వాళ్ళకి, ఖర్చు చేయలేని వాళ్ళకి ఇది బెస్ట్ రెమెడీ. ఉదయ కుంకుమ నోము, కాత్యాయని వ్రతం, సుమంగళి గౌరీ వ్రతం, ఇటువంటివి చాలా ఉన్నాయి, అవన్నీ చేసుకోవచ్చు.
మొత్తానికి బాగుంది. అయితే ఇక ముందు అంటే ఆవిడ డేట్ ఆఫ్ బర్త్స్ అవేం మీ దగ్గర లేవు అన్నారు కాబట్టి
పేర్లు బట్టి నేను చెప్పింది అక్షర సత్యంగా వాళ్ళ జీవితంలో జరుగుతుందని నేను నమ్ముతున్నా.
సో ఆరోగ్యపరంగా ఆవిడకి
ఆరోగ్యపరంగా సమంత గారికి పేరుని బట్టి ఇప్పుడు ఏలినాటి శని జరుగుతున్నా ఎలాంటి ఇబ్బంది లేదు. బట్ కొంత టైం తర్వాత కొన్ని రకాల జాతకంలో డేట్ ఆఫ్ బర్త్ తెలిసి ఇంకొంచెం క్లుప్తంగా మాట్లాడడం వేరు. పేరుని బట్టి కొంతవరకు అనలైజ్ చేసి ఇప్పుడు జరుగుతున్నది ఆమె సమంత అనే పేరుతోనే నడవాల్సిందే. సో సమంత అన్న పేరుని బట్టి నేను క్యాలిక్యులేషన్స్ చేసుకున్న దాని ప్రకారం ఆవిడకి థర్డ్ హౌస్ విక్రమ స్థానంలోకి వెళ్ళినప్పుడు కొంచెం ఫెరోషియస్ గా ఉంటాడు శని ప్రభావం. థర్డ్ హౌస్ లోకి వెళ్ళి ఆ యొక్క దీన్ని చూస్తాడు, ఆమె యొక్క జన్మరాశిని చూడడం సాగుతుంది, జన్మ వ్యయాన్ని చూడడం సాగుతుంది. ఇట్లాంటి కొన్ని కొన్ని అంటే పేరుని బట్టి కుంభరాశి జన్మ అంటే ప్రస్తుతం ఆ నక్షత్రం తెలియదు కాబట్టి సో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ నిజంగా ఆవిడ తెలుసుకోదలుచుకొని అంత ఇంట్రెస్టెడ్గా ఉండి ఆవిడకి చేరి నిజంగా అడిగితే డెఫినెట్గా మంచి సొల్యూషన్ ఇవ్వగలను.
అవును.
అంటే నేనేమి బిజినెస్ చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఆవిడకి ఇష్టం ఉంటే తెలుసుకొని తెలుసుకొని వచ్చిన రోజు మాట్లాడుకోవచ్చు. నేను ఎంతో మందికి చెప్తూ ఉంటాను, వాళ్ళు లక్షణంగా పాటించారు, హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నారు, పెళ్ళిళ్ళ యుఎస్లో ఎక్కడెక్కడో సెటిల్ అయిపోయి ఉన్నారు, బ్రహ్మాండమైనటువంటి లైఫ్ లీడ్ చేస్తున్నారు. కాబట్టి అందరూ బాగున్నారు, అదొక మనకు కూడా ఒక బాగున్నారు మనం చెప్పినందుకు మనం. అది ఇంకొకటి కూడా ఈ చెప్పే వాళ్ళకి కూడా కపట బుద్ధి కానీ వాళ్ళని ఆ టైంకి ఏదో డబ్బులు పెట్టుకున్నారు కదా, మనం ఏదో వాళ్ళని ఏదో పచ్చి భాష చెప్పని పులిహోర చేసుకొని తినేద్దాం అనే ఆలోచన కానీ ఇవన్నీ కూడా సవ్యమైనటువంటి పద్ధతులు కాదు. అసలు నేను మీకు మీకు తెలుసో లేదో, నాకు చాలామంది సెలబ్రిటీస్తో పరిచయాలు ఉన్నాయి, కానీ ఒక్క ఫోటో కూడా నేను ఎక్కడ నేను ఎస్టాబ్లిష్ చేయను.
అవును,
చాలా మంది తెలుసు.
అవును, చాలా మందికి మీరు జాతకం చెప్తూ ఉంటారు.
చెప్పాను, కానీ ఎవరు వచ్చింది కూడా పక్కన వాళ్ళకి కూడా చెప్పను. ఇప్పుడు నన్ను ఒకరు కలిశారనుకోండి, అవి నన్ను కలిశాడయా వాళ్ళు నేను జాతకం చెప్పాను అని నేను చెప్పను, అది వాళ్ళకే చెప్తుంటాను అంతే తప్ప చెప్పను. వాళ్ళు వచ్చిపోయారు వీళ్ళు వచ్చిపోయారు.
సెలబ్రిటీ జాతకాలను మీరు క్యాష్ చేసుకునే అవసరం మీకు లేదు అని చెప్తున్నారు.
నాకెందుకమ్మా, నేను ఇప్పుడు జానుడి పొట్ట కోసం బానిడి కష్టాలు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు.
బాగుంది గురుగారు, చాలా బాగా చెప్పారు. కాకపోతే నేను కూడా సమంత గారికి పెద్ద ఫ్యాన్ ని. సో ముందు ముందు ఆవిడ ఫ్యూచర్ చాలా బాగుండాలి,
చాలా బాగుండాలని కోరుకోవడం ముందు మన హ్యూమన్ మానవ మానవత్వం కలిగిన మనం అందరం బాగుండాలని కోరుకోవాలి.
అంతే గురుగారు.
ఇప్పుడు ఏ స్త్రీ కూడా ఒక భర్తని వదిలి ఇంకొకరిని చేసుకోవాలి అనేటువంటి ఆలోచన ఎవ్వరికి రాదు. రెండు వందల శాతం రాదు, వంద శాతం కాదు, రెండు వందల శాతం రాదు.
అవును
అందు ఒక్కసారి స్త్రీ మనసా వాచా కర్మణ ఒక వ్యక్తిని నమ్మిన తర్వాత ఆ వ్యక్తితోనే ట్రావెల్ అవ్వడానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయో, ఎంత దిగజారి కిందకి వెళ్ళాలో అంతవరకు వెళుతుంది. ఇక కాదు ఇతనితో మనకి ఎక్కడ పొసగట్లేదు, ఇతను మనం ఇంత చేస్తే ఇతను ఇంకొక చూ వక్ర దృష్టిలో వెళ్తున్నాడు, లేదా అతనిలో మనం అనుకున్నవి లేవు ఆ క్వాలిటీస్ అన్నప్పుడే ఆ స్త్రీ బయటకు వచ్చి ఆమె కూడా ఎలా చెప్తుందని అప్పుడు కూడా చెప్తాను చూడండి, ఒక్క ఎగైనెస్ట్ వర్డ్ కూడా చెప్పరు. ఇలా చేశాడు, ఇలా హింస పెట్టాడు, ఇలా మమ్మల్ని ఇచ్చేశాడు, అది చేశాడు, ఇచ్చేసాడు, ఈ మాటలన్నీ ఉండవు. ఖచ్చితంగా బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. వీళ్ళు మళ్ళీ ఏదో బెదిరించారను, వీళ్ళని చెప్తే ఏదో చేస్తామన్నారను, వీటికన్నిటికీ భయపడేటువంటి తత్వాలు వాళ్ళకు ఉండవు.
అవును,
చెప్పదలుచుకున్న వాళ్ళని ఆడవాళ్ళని ఆపగలిగే శక్తి ఎవరికి ఉండదు. చెప్పదలుచుకుంటే, చెప్పనప్పుడు వాళ్ళ నోట్లోంచి ఏది కూడా తీయలేము. అందుకని స్త్రీని ప్రకృతితో పోల్చారు, ఎవరికి అర్థం కాదు. ఎప్పుడు తుఫాను విరుచుకుపడుతుందో, ఎప్పుడు ఉప్పెన సునామీ విరుచుకుపడుతుందో, ఎప్పుడు ఉన్నటువంటి భూకంపం వస్తుందో, రెక్టర్ సైల్ పెట్టుకొని ఎతుకుతుంటే ఇక్కడ చూస్తుంటే ఇంకో దగ్గర వచ్చినా ఆశ్చర్యం లేదు. కాబట్టి స్త్రీ మన ప్రకృతితో పోల్చారు కాబట్టి ఆమెకు చాలా సహనం ఉందని ఇప్పుడు కూడా నేను నమ్ముతున్నాను. మంచి జరగాలని కోరుకునే మేము ఇలాగ నేను కూడా మంచిగానే ఉండాలి, బాగుండాలనుకుంటాను. కాబట్టి ఆ సజెషన్ ఆమె ఎవరి చేత చేయించుకున్నా అలా చేయించుకోవడం ద్వారా మంచి శుభాన్ని పొందే అవకాశాలు ఖచ్చితంగా.
చాలా బాగుంది గురువు గారు. అంటే మేము ఏదైతే పాజిటివ్ గా వినాలి అనుకుంటున్నామో ఈ విషయంలో మాకు కావాల్సిన పాజిటివ్ పాజిటివ్ ఆన్సర్ వచ్చేసి
పాజిటివ్ ఉంది, నో డౌట్, ఇద్దరికి పాజిటివ్ రాస్యాది మైత్రి ఉంది, చాలా మంచి పాజిటివ్ ఉంది. కుజరాహువులు శత్రువులైనప్పటికీ కూడా రాహు ఎవరింటిలో ఉన్నాడు అనేది ప్రజెంట్ చూస్తే ఆమె కుంభరాశిలో ఉన్నాడు. ఈ రోజు పెళ్లి చేసుకుంటున్నప్పుడు కుంభరాశిలో ఉన్నాడు కాబట్టి ఆయన ఎవరైతే ఆయన తులారాశిలో ఉన్నాడు కాబట్టి అక్కడ మైత్రి ఉంది శని, కానీ పేరుకి లేదు. శని ఇంటిలో ఉన్నప్పుడు శని ప్రభావం ఇస్తున్నాడు రాహు, మళ్ళీ అక్కడ శని కుజులు కలయికే ఏర్పడుతుంది. అది కొంచెం కాంట్రవర్షన్గా ఉంటుంది. అతను చాలా మంచివాడైనప్పటికీ కొంచెం ఉద్రేకాలకు లోనవుతాడు. చిత్తా నక్షత్రం అతనికి కొన్ని నచ్చవు. ఆ నచ్చని పద్ధతులు ఈమె దగ్గర కొంచెం కనపడ్డప్పుడు అతను కొంచెం రియాక్ట్ అయ్యే అవకాశాలు.
ఓకే ఓకే ఓకే
సో అందుకని ఆవిడ ఇప్పుడే దానికి చరమగీతం పాడడానికి ఖచ్చితంగా ఆ పూజలు అవి చేసుకోవడం మంచిదని నా అభిప్రాయం.
చాలా బాగుంది గురుగారు, thank you.
ధన్యవాదాలు. ఆయుష్మాన్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.